ఇప్పుడు ఇంకో పండగ చూడండి, పూల పండగ అనమాట. ఈ పూల పండగ చూపిస్తాను ఉండండి మీకు. క్లాత్ వేద్దాం కింద. ఇప్పుడు పువ్వులు వేద్దాం చూడండి. ఈ పువ్వులన్నీ కూడా తలా గుప్పిడి గుప్పిడి పంచుకుంటే బాగుంటుంది కదండి, అందరికీ పంచిపెట్టడానికి అనమాట. ఏంటంటే పువ్వులు పంపకం. చిట్టి రేపు పూజకి వాడతారని ముందే పెడుతున్నా. లేరా పద్మగారు, జై గారు?
నిన్న ఎవరు వచ్చారండి మీకోసమా?
అవునా, మరి లేం కదా ఇంట్లో.
పాతిల్లు అడిగారు. ఆ రోడ్లో ఇల్లు అన్న.
పూజకి పెట్టుకోండి, వాడుకోండి. పిన్ని గారు రండి. పూజకి వాడతారు కదా,
అమ్మా.
పూజకి పూజకి పెట్టుకుంటారని రేపు ఇచ్చా, పెందలాడ ఇచ్చేసాను.
పెడతానండి.
సరే, పైన చిట్టి ఓ ప్లేట్ తీసుకురా, ఆమెకి ఇచ్చేస్తా. పువ్వులు వెళ్ళిపోతాయేమో, పట్టుకోండి పట్టుకోండి.
పర్లేదు.
వాళ్ళు ఉన్నారా పైన? ఉన్నారా? ఓ పళ్ళమన్నా వెయ్యండి, వేసేస్తాను వాళ్ళకి కూడా. ఏమండి ఇగో పువ్వులు ఇచ్చాను తీసుకోండి. ఆవిడ పేరేంటో?
లక్ష్మి మణిగారు.
మణిగారు, మణిగారు ఇగో పువ్వులు తీసుకోండి, పువ్వులు ఇచ్చాను తీసుకోండి. ఓకే అండి. ఏమండి ఆ పైన ఆవిడ ఉన్నారా? తీయట్లేదులే, తీయకలే మరి. దా ఆపేదే. మంగా పూజ చేసుకుంటావా? చేయిదా మతమా? ఇదిగోండి, నేను నా పువ్వుల పంపకం అవుతూ ఉన్నది. రామకృష్ణ మళ్ళీ మనకు కలువ పువ్వులు తెచ్చాడు. చేతి నిండా ఏం పంచిపెట్టుకున్నా దానికి పంపిస్తూనే ఉంటాడు దేవుడు. ఉదాహరణ నువ్వే బాబు. దా నాన్న, తెల్ల కలువలా?
ఆ! తెల్లగల మేడం. తెచ్చుకొని తీసుకొని ఇంకా అలా పెట్టేసుకోవచ్చు మేడం ఫ్రిడ్జ్‌లో.
Thank you బాబు. ఇలా పెట్టేయటమేనా?
ఆ! మనకు కావాల్సినప్పుడు తీసి పెట్టేసుకోవచ్చండి. కట్ చేసి దగ్గరికి పెట్టండి.
అవునా, ఒకసారి ఓపెన్ చేయి.
ఆహా, అలాగా. అయ్యో తలా నాలుగు ఇస్తానులే, పాపం రేపు పూజకు కూడా పెట్టుకుంటారు అందరు. నేను అరకు వ్యాలీ వెళ్ళామన్నమాట, రాత్రి వచ్చాము.
బాగా జరిగిందండి అయ్యని.
ఉత్సవాలు జరుగుతున్నాయిగా, అవి చూసి వచ్చాను అనమాట.
మాకు మళ్ళీ అయ్యి ఇస్తున్నారు.
ఏం కాదు నాన్న, ఏం అందరితో పాటే నువ్వు మా కుటుంబ సభ్యుడు నువ్వు కూడా అని. బట్టలు తీస్తాయా?
Thank you madam, thank you madam.
ఇగో కవర్ కవర్లో పెట్టుకెళ్ళి.
ఇంకండి మేడం గారు అసలు మా విషయంలో చేసింది అయితే మా మాకు మాత్రం మా కన్న తల్లిదండ్రులు కదండి, ఎవ్వరూ కూడా చేయలేదండి మేడం గారు చేసిన ఉపకారం. అసలు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నామో ఈవిడ చల్లని చూపు మా మీద పడింది. మా జీవితం కొంచెం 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 ఇవాళ కష్టపడకుండా ఏదో కొంచెం మాదిరిగా బతుకుతున్నామంటే నిజంగా మేడం గారు సెలవేనండి.
నీ అభిమానం అలా చెప్తావు అంతే బాబు, నేను చేసింది ఏం లేదండి బాబు.
అంత అలా కాదండి మేడం గారు. అండ్ మేడం గారు అసలు ఎంత చేసినా అసలు నాదేమీ లేదని అంటారండి. అది నిజంగా ఆవిడ గొప్పదనం అండి, అంతే. మీ రుణం మాత్రం తీర్చుకోలేను మేడం నిజంగా.
ఓకేనా. అయ్యా నువ్వు అందరికీ పూజ చేయమని పువ్వులు తెచ్చిస్తా ఉంటావా? నువ్వు తేబట్టే అందరికీ అందరి పేరున నేను పూజ చేస్తున్నాను, అందులో సగం పుణ్యం నీకే దక్కుతుంది. ఓకే నాన్న, ఓకే వెళ్ళరా అయ్యా.
Thank you madam.
పాపం బిజీగా ఉన్నాడు రామకృష్ణ, అయినా సరే పువ్వులు తెచ్చిచ్చాడు చూడండి. ఓకే బాబు వెళ్ళరా అయ్యా.
అయ్యారు బాగున్నారు కదండి, అడిగినని చెప్పండి.
బాగున్నా, అలాగే బాబు.
ఉంటాను మేడం.
అలాగే అయ్యా, కవర్లో పెట్టుకో, కవర్లో పెట్టుకో. రేపు రథసప్తమి కదా, అన్నీ రెడీ చేసుకుంటున్నాను పూజకి.
సరే మేడం.
వెళ్ళరా అయ్యా, వెళ్ళరా బాబు. అమ్మా ఇదేంటని అనుకుంటున్నారా ఈ సెటప్ అంతా? నిన్న ఊరు నుంచి వస్తా దారిలో ఈ మట్టి పొయ్యి కూడా కొనుక్కు తెచ్చుకున్నానండి. ఇది నూట పాతిక రూపాయలు అన్నారు. అంటే రథసప్తమి కదా, పిడకల దాలి వేస్తామన్నమాట. సరే పొయ్యి అని నేను మొన్న పండగలో కూడా చూశాను, ఇక్కడ దొరకలేదు. అందుకనే సరే దారిలో కనిపిస్తే మళ్ళీ మా రథాన్ని ఆపండి ఆపండి అని చెప్పి ఆపి ఇది తెచ్చుకున్నాను అనమాట. సరే ఇది ఇలా ప్లెయిన్గా ఉంది, దీని మీద ఏమన్నా డిజైన్ వేద్దాము అని చెప్పి వేస్తానికి పెట్టాను అనమాట అండి. ఏమైనా డిజైను ఇట్టే ఆరిపోతుందండి, ఏముంది శుద్ధే కదా, నామ శుద్ధే కదా, త్వరగా ఆరిపోతుంది. చూడండి బాగా వచ్చిందా? ఇదిగోండి బాగుంది, అందంగా ఉంది కదా. ఇదిగోండి కొబ్బరి చెట్లు.
సర్లేండి, వీటిల్ని చూస్తూ కూర్చున్నామంటే మన టైం అయిపోతుంది. అసలే రేపు పూజకన్నీ సిద్ధం చేసుకోవాలి. లేదు, ఒంగోలు నుంచి వస్తాయి, వ్యాన్లో వస్తాయి, ఆవు పిడకలే. ఇక్కడ అంతే.
ఏదైనా దేవుందయ.
నాకైతే ఇంట్లోయే ఉన్నాయిలేండి, గొబ్బిళ్ళు ఉంటాయి కానీ అవి పిడకలు.
మీ ఉంటున్నాయా మీ గోవులు మీ ఇంటికి?
ఆ పేడ తీయను, అది వాసన వస్తుంది. ఇవేం డెకరేషన్ కోసం పువ్వులు.
ఉహు.
మీకు కూడా పువ్వులు ఇచ్చాను, తీసుకోండి.
రండి.
రేపు ఈ ఇంటికి బ్యాంక్ వాళ్ళు వస్తానన్నారనమాట. అదే శుభ్రం చేయిద్దామని వస్తున్నాను. ఇగో చూడండి, అందరూ తెచ్చి ఈ కార్లు బళ్ళు ఇవి పెట్టుకుంటారు. వాళ్ళేమో ఇవేమీ పెట్టించొద్దు అని అంటారు. వాళ్ళు వచ్చిన తర్వాత చెప్దాంలే అని ఊరుకుంటానండి. ఇదిగోండి నరసమ్మ వచ్చింది. ఇదిగో దా తాళం. ఏంట్రా అబ్బాయిలు, ఏమొచ్చింది? రూపాయి వచ్చిందా? దేనిలో?
ఇక్కడ ఉంటారు కదండి మీరు.
అవునమ్మా, ఇక్కడ ఉంటారు కదా అంటే మీరు అంట. అదిగో నరసమ్మ క్లీన్ చేస్తుంది అంతా. ఇదిగోండి ఇవన్నీ కూడా వాళ్ళు పెట్టుకున్నారనమాట సామాన్లు నేను ఆఫీస్కి సంబంధించి చైర్స్ ఇవన్నీను. మనం ఒకసారి శుభ్రం చేయించేసేసి ఇచ్చామనుకోండి. ఇది ఒక ఆఫీస్ ఉంది కదా, మీకు మన పాత ఇల్లు అంతా తెలుసు అనుకోండి, కొత్తగా చూసే వాళ్ళకి తెలియదని చూపిస్తున్నాను. మన వాళ్ళు కూడా అడుగుతూ ఉంటారు, మన ఇల్లు చూపించండి అమ్మా, పాత ఇల్లు చూపించండి అని. పైన ఒక హాల్ ఉంటుంది, అలానే ఇక్కడ ఒక పెద్ద రూమ్ ఉంటుంది, ఇక్కడ ఒక చిన్న రూమ్ ఉంటుంది, అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది, హాల్లో కూడా ఉంటుంది అనమాట, ఓపెన్ అది.
అంత దుమ్ము దుమ్ముగా ఉన్నాయి. ఇటు గంట ఊడిపోయినట్టుంది, కట్టించాలి. అదిగోండి బెల్ ఉన్నది కదా ఇక్కడ. ఈ షోకేలేండి, షో బెల్స్ ఇవి. పక్కన ఖాళీ స్థలం ఉండు ఉంటుంది. ఇది మంది కాదులేండి, లక్ష్మీ గారు వాళ్ళది. ఇదివరకు లక్ష్మీ గారు వాళ్ళు ఇక్కడ ఉండేవాళ్ళు, పెంకుటిల్లు ఉండేదన్నమాట అండి. ఇక్కడ మన ఇంట్లోనేమో బోలెడన్ని సన్నజాజి పూలు పూసాయి. కింద నుంచి పై వరకు సన్నజాజి పాదు ఉండేది. బోల్డని పూస్తే సాయంత్రం అవంగానే ఆ పువ్వులన్నీ కోసి ఈ గోడ మించి పిలిచేదాన్ని. వాళ్ళ పిల్లలు రామానుజులు ప్రతిరోజు సాయంత్రం పూజ చేస్తాడు. వాళ్ళ పిల్లలు పద్మ రామానుజులు, వాళ్ళకి ఇచ్చేదాన్ని అనమాట పువ్వులు పిలిచి. హాయ్ అండి. ఏమండి అదే రేపు వస్తామన్నారు వాళ్ళు, బోర్డు అది పెట్టుకుంటారంట. ఆఫీస్కి ఇచ్చేసాంలేండి. చంటి గారు హాయ్. హాయ్ అమ్మ, పువ్వులు పంపిస్తానే ఇంటికి. ఎవరు నరసమ్మకి తెలుసా? నరసమ్మ మీరు వెళ్ళండిలేండి గుడికి కదా, నేను ఇంటికి పంపిస్తానులేండి, వెళ్ళండి. ఇదిగో అక్కడ కరెంటు బిల్లు ఒక్కటే ఉన్నది, మరి రెండు పెట్టాను అన్నాడా? ఒకటే ఉంది మరి.
మరి ఇప్పుడు ఎవరు తిప్పేసారేమో చూడాలి.
ఇదిగో మాకు సాయం ఏమో ఈ చిలకలండి, చూడండి.
పద్నాలుగు గంటలు పట్టింది మొత్తం టోటల్ జర్నీ పద్నాలుగు వేల పదిహేను గంటలు పట్టింది.
జై గారు రథం ముగ్గేస్తున్నారు. రేపు రథసప్తమని వేస్తున్నారు అనుకుంటున్నారేమో. సంక్రాంతి నుంచి ఇప్పటి వరకు ప్రతిరోజు ఆవిడ రథం ముగ్గే వేస్తున్నారు. రథసప్తమి వరకు రథం ముగ్గే వేస్తారంటండి వాళ్ళు. అది మొన్న చూపిద్దాం అనుకుని కూడా మీకు మర్చిపోయాను. ప్రతిరోజు రథం ముగ్గే వేస్తారు రేపటి వరకు. నా జై గారు
రేపటిదాకానే.
రే రేపటితో మానేస్తారు ఇంకా. ఈ ఈ పద్ధతి మీకు ఎవరికన్నా తెలుసా అండి? పండగ దగ్గర నుంచి, అంటే పండగలో వచ్చిన రథసప్తమి వస్తుంది కదా, పండగలో శంకుర్మియాన్ని రథంలో పంపించేస్తామని రథం ముగ్గేస్తాం కదా, అప్పటి నుంచి ఈ రథసప్తమి వరకు కూడా ప్రతిరోజు రథం ముగ్గే, రకరకాల రథం ముగ్గులు వేస్తున్నారు రోజు ఆవిడ. ఈవేళ కొంచెం పెద్ద రథం వేశారు, రోజు చిన్న రథం వేస్తున్నారు. మనం పెద్దవాళ్ళు బోల్డ్ అని పాటిస్తూ ఉంటారండి. ఇలా వాళ్ళని చూసి మనం తెలుసుకోవాలి. ఒక్క నిమిషం ఉండవే, ఒక్క నిమిషం నువ్వు లైన్లో ఉండవే చిన్నపిల్ల. ఏమండి, గుడి దగ్గర బుజ్జిగారి కొట్లో చిక్కుడాకులు అన్నీ అమ్ముతున్నారంట, చిక్కుడాకులు తెచ్చిపెట్టండి. ఆవు పిడకలు అవి కూడా అమ్ముతున్నారంట. నాకు ఉన్నాయిలే ఆవు పిడకలు అవన్నీ నేను, ఓకేనా? వెళ్ళేటప్పుడు కొంచెం తోటరకకు పువ్వులు ఇచ్చి వెళ్తారా?
మాట్లాడాను పొద్దున్న.
వాళ్ళిద్దరూ ఉన్నారు లైన్లో, మాట్లాడండి. ఇదిగో ఈ ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోమనండి తోట రక్కకి. ఉంటాయి, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి వాడుకోమని చెప్పండి.
ఉమ్.
ఓకేనా?
ఓకే.
ఇంకా రామకృష్ణ గారికి కావాలా
రామకృష్ణ గారు. ఏం కాదు విషం.
కొన్ని. కన్నుబాబు ఏం చేస్తున్నాడమ్మా? ఏమండి, రామకృష్ణ గారికి ఒకటి, తోట రక్కకు ఒకటి. Okay go. ఇదిగోండి మన పెరట్లోనే జిల్లేడు చెట్టు ఉన్నదనమాట. ఈ జిల్లేడు ఆకుల కోసం మనం ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. రేపు పొద్దున్నే స్నానం చేసేటప్పుడు ఈ జిల్లేడు ఆకులు కోసుకుంటాం అనమాట అండి. కళ్ళాపి కూడా జల్లేద్దాం. ముగ్గు ఇప్పుడే వేసేసుకుంటే పొద్దున్నే నాకు పని సులువు అవుతుంది. కృష్ణయ్య నీకు కూడా స్నానం. ఆగు, నిన్ను కాదు, ఎవరి పనులు వాళ్ళయ్యండి, నా పనులు నాయి. కృష్ణయ్య దగ్గర అంతా కూడా చక్కగా నీళ్ళు చల్లేసాను కాబట్టి ఇప్పుడు ముగ్గేసేస్తానండి. ఉదయమే ముగ్గు వేయటం అంటే కొంచెం పని అవుతుంది, ఎక్కువ అవుతుంది. ఇప్పుడే వేసేస్తా ముగ్గు. ఇదిగోండి పూలమాలలు గుచ్చి ఇచ్చారు. ఇవన్నీ దేవుడికి అలంకరించుకోవాలి.